అన్నా అన్నా ఇక్కడ నుంచి అటు ఆ?
అంటే భారతీయ జనతా పార్టీ ఓటేయాలి. మీకు ఏ లోన్స్ గీన్స్ ఏమైనా లలిత ఉంటుంది, రామకృష్ణ ఉంటుంది.
ఇది కీలకమైన ఘట్టమని నేను మనవి చేస్తున్నాను. ఎందుకంటే మనం చూస్తున్నాము, పది సంవత్సరాల టీఆర్ఎస్ పాలన కానీ లేక రెండు పర్యాయాలు అంటే మన తెలంగాణ ఏర్పడ్డ తర్వాత ఏదైతే గ్రామ పంచాయతీ వ్యవస్థ ఉండెనో అప్పుడు కానీ, ఆ తర్వాత మున్సిపల్ ఎన్నికల వ్యవస్థ మున్సిపల్ వ్యవస్థ వచ్చిన తర్వాత కానీ ఇప్పటి వరకు కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ వాళ్ళే పాలించిండ్రు. కానీ మన ప్రాంతం యొక్క దుస్థితి, మరి ముఖ్యంగా నారాయణఖేడ్ పట్టణం యొక్క దుస్థితి గురించి నేను చెప్పనవసరం లేదు. మాకన్నా ఎక్కువ ఇక్కడ ఉన్న ప్రజలందరూ ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, అది మీరందరూ రోజు రోజు దినవారీ చర్యగా మీరు ఆ బాధలు పడుతున్నారు. మన పట్టణం నారాయణఖేడ్ పట్టణం చాలా అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నది. ఈనాడు మౌలిక సదుపాయాలు, కనీసం మౌలిక సదుపాయాలు కూడా మనకు లేవంటే ఈనాడు మున్సిపాలిటీ అయింది కానీ మనం తల వంచుకునే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి మీరు అవకాశం ఇచ్చినట్టయితే భారతీయ జనతా పార్టీ అభ్యర్థులందరూ పదిహేను వార్డులలో అందరికీ ఓటేసి గెలిపించినట్టయితే ఒక చాలా పెద్ద మార్పు మనం ఈ నారాయణఖేడ్ పట్టణంలో తేగలుగుతాము. తద్వారా ఈ నియోజకవర్గంలో అన్ని మండలాల్లో కూడా మనం అభివృద్ధి దిశలో పయనించడానికి ఇది ఒక సదావకాశం అని నేను భావిస్తున్నాను. కాబట్టి ఈ కీలకమైన ఎన్నికల్లో ఈనాడు మన చాన్ఖాన్పల్లి నుండి నా బిడ్డ లలిత రామకృష్ణ గారు అభ్యర్థిగా ఉన్నారు. మరియు మన అదృష్టము, మనకు ఒక కొండంత బలమైన వ్యక్తి, మనము గతంలో మా నారాయణఖేడ్ మేము కూడా గర్వంగా చెప్పుకుంటున్నాము. మనం మీ అందరి సాయంతో మా అన్న మా అంజిరెడ్డి నాకు తమ్ముడుగా ఉన్నాడు కానీ హోదాలో అన్న తన గెలుపు పొందడంలో మీ అందరి పాత్ర ఉన్నది. ఏ విధంగా అంజిరెడ్డి అన్నగారిని మనం ఎమ్మెల్సీగా గెలిపించుకున్నామో అదే దిశలో మనము ఇప్పుడు ఆ అధికారాలన్నీ మనం కోరుకున్న పనులన్నీ జరగాలి. మంచి పథకాలు ఏదైతే మో మోడీ గారు మన భారత ప్రవేశపెట్టిన పథకాలు ఉన్నాయో ఆ పథకాలన్నీ చక్కటి విధంగా అమలు కావాలంటే పార్టీ తరఫున ఉన్న ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంఏ ఎంపీలు కానీ, కేంద్ర ప్రభుత్వం నుండి రాబట్టుకున్న రాబట్టే మన పథకాలు కానీ అన్ని సక్రమంగా అమలు కావాలంటే స్థానికంగా ఈ మున్సిపాలిటీలో మన కార్పొరేటర్ని మనం గెలిపించుకొని మనము ఈ కై కార్పొ మున్సిపాలిటీని మనం కైవసం చేసుకున్నట్టయితే మన పనులన్నీ జరుగుతాయి. కాబట్టి తద్వారా మనం రానున్న భవిష్యత్ ఎన్నికల్లో ఇక్కడ భారతీయ జనతా పార్టీ జెండాను జెండాను ఎగురవేసి మనము అధికారంలో వచ్చి రేపటికి తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని మనం ఏర్పాటు పరుచుకునడానికి మోదీ గారు మన ప్రజల ప్రజల కొరకు కంటున్న కలలు మరియు ఏదైతే మన వెనుకబడిన మారుమూల ప్రాంతాలను అభివృద్ధి చేయాలనుకున్న ఆయన కలలను మనం నిజం చేయగలుగుతాము. మరి ఆ బాధ్యత అంతా ప్రజలపైన ఉంది. ఈ ఎన్నికల్లో పదకొండవ తారీఖు నాడు ఓటేసి కమలం పువ్వు గుర్తుకు ఓటేసి నా బిడ్డ లలిత గారిని గెలిపించాలని, మరి అదేవిధంగా ఈ నారాయణఖేడ్ నియోజకవర్గంలోని పదిహేను వార్డులలో కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించాలని సవినయంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.